Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech 0508. ఈరోజు మరొక మంచి ఎడ్యుకేషన్ update అనమాట. సో మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే మనకు sports సంబంధించి కొన్ని selections అయితే జరుగుతున్నాయి ఉమ్మడి మెదక్ జిల్లాలో. సో దానికి సంబంధించి ఇప్పుడు డీటెయిల్స్ అయితే కొన్ని నేను షార్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇంట్రెస్ట్ ఉన్నటువంటి sports మ్యాన్స్ అంటే students ఎవరైతే ఉన్నారో అటెండ్ అయ్యే వాళ్ళు తప్పకుండా అటెండ్ అవ్వండి. మేబీ మీకు ఫర్దర్గా కెరీర్లో ఉపయోగపడతాయి ఇలాంటి sports కూడా, సర్టిఫికేట్స్ వస్తాయి కాబట్టి. సో చూద్దాం ఆ డీటెయిల్స్ ఏంది, మరి ఏ విధంగా కాంటాక్ట్ చేయాలి, ఎక్కడ జరుగుతుంది, ఏ డేట్కి జరుగుతుంది అనేది. సో దీనికంటే ముందు నా స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్న వారు ఎవరైనా ఉంటే కంపల్సరీ కొత్త వ్యూవర్స్ కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నా ఛానల్కి నాకు సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి, జాబ్స్ are education, comment రూపంలో తెలియజేయండి. పక్కనే కామెంట్లో హైప్ అని ఆప్షన్ ఉంటుంది, హైప్ అని హైప్ చేసి హై పాయింట్స్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి, ఓకేనా? సో చూద్దాం మరి అవి ఏంటో ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తా. మనకు ఉమ్మడి మెదక్ జిల్లాలో అయితే మనకు netball తెలుసు కదా, దాని selections అయితే జరుగుతూ ఉన్నాయి. సో డీటెయిల్స్ అయితే ఇప్పుడు చెప్తాను, మరి ఎవరిని కాంటాక్ట్ అవ్వాలి, ఏ విధంగా మీరు అక్కడ particepate చేయాలనేది చూసుకుంటే మనకు ఉమ్మడి మెదక్ జిల్లా అండర్ 14 అండ్ 17 బాల బాలికల netball selections అయితే నిర్వహిస్తున్నామని చెప్పేసి siddipet జిల్లా ఎస్జిఎఫ్ సెక్రటరీ సౌందర్య గారు అయితే తెలపడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, అండర్ 14 అండర్ 19 అంటే 14 years and 17 years, ఈ యొక్క రెండు selections ఈ ఏజ్ వాళ్ళకైతే బాల బాలికలకి ఇద్దరు, ఉమెన్స్ అండ్ మెన్స్ ఇద్దరికి అయితే netball selections అయితే నిర్వహిస్తున్నామని చెప్పేసి siddipet జిల్లా ఎస్జిఎఫ్ సెక్రటరీ గారు సౌందర్య గారు అయితే తెలపడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్నటువంటి students ఎవరైనా ఉంటే వెళ్ళి అటెండ్ అవ్వండి. సో మరి ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఈ నెల 15న నవంబర్ 15న pragnapoor ZPHS boys స్కూల్లో ఈ selections అయితే ఉంటాయి. గుర్తుపెట్టుకోండి, ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి ZPHS boys school ఉంది కదా, అందులో ఈ యొక్క netball selections అయితే జరుగుతూ ఉన్నాయి అండర్ 14 అండ్ అండర్ 17, గుర్తుపెట్టుకోండి. సో మరి మీరు ఏ విధంగా దీనికి అటెండ్ అవ్వాలంటే విద్యార్థులు ఏం చేయాలంటే మీ యొక్క ఒరిజినల్ ఆధార్, ఓకేనా, ఒరిజినల్ ఆధార్ బోనాఫైడ్ సర్టిఫికెట్లతో హాజరు కావాలని సూచించారు. సో మీ స్కూల్లో ఉన్నటువంటి బోనాఫైడ్స్ ఉంటాయి కదా, ఒరిజినల్ అండ్ ఆధార్ కూడా ఒరిజినల్ తీసుకొని ఈ బోనాఫైడ్ సర్టిఫికెట్లతో అయితే మీ యొక్క ఈ సెలక్షన్లకు అయితే మీరు అటెండ్ అవ్వచ్చు. గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ ఈ రెండు తీసుకొని అయితే వెళ్ళాలి, మస్ట్ అండ్ should, గుర్తుపెట్టుకోండి, ఓకేనా. సో మరి ఏ విధంగా వీళ్ళని కాంటాక్ట్ అవ్వాలంటే కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చారు. నేను స్క్రీన్ మీద వేయడం రూల్స్ విరుద్ధంగా కాబట్టి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు కాంటాక్ట్ చేసి వెళ్ళి దానికి అటెండ్ అవ్వండి. మంచి selections, sports selections అయితే జరుగుతున్నాయి. netball అనమాట, ఇద్దరికి బాల బాలికలకి ఇద్దరికి జరుగుతూ ఉన్నాయి. సో మీ యొక్క ఒరిజినల్ బోనాఫైడ్ ఒకటి అండ్ ఆధార్ ఒకటి, ఈ రెండు తీసుకుని వెళ్ళైతే మీరు అటెండ్ అవ్వచ్చు. మన ప్రజ్ఞాపూర్లో ఉన్నటువంటి ZPHS boys స్కూల్లో ఈ యొక్క అండర్ 14 అండ్ అండర్ 17 యొక్క netball selections అయితే జరుగుతూ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తా, సో కాంటాక్ట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కాంటాక్ట్ చేసి వెళ్ళి అటెండ్ అవ్వండి. సో మంచి opportunity మనకు ఉమ్మడి medak జిల్లాలో netball selections అనమాట. ఎవరైతే sports మీద ఇంట్రెస్ట్ ఉన్నటువంటి బాలబాలికలు ఎవరైతే ఉన్నారో కంపల్సరీ వెళ్ళి అటెండ్ అవ్వండి. మంచి chance ఇలాంటివి వచ్చినప్పుడు యూజ్ చేసుకోవాలి. ఓకేనా? ఈ ఇన్ఫర్మేటివ్ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్స్ అండ్ ఎడ్యుకేషన్ వీడియోస్ కావాలో కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ గ్రూప్లో కానీ సర్కిల్లో కానీ షేర్ చేయండి. students కి చాలామందికి ఇది ఉపయోగపడుతుంది. sports చాలామందికి కూడా ఆడాలని ఉంటుంది. selections వచ్చినప్పుడే అటెండ్ అవ్వాలి. ఓకేనా? This is Chandu, me Cryanctech 0508. Thank you, thank you very much.